హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏపీ ఎంసెట్లో ర్యాంక్ ఎవరికైతే రాలేదో సో వాళ్ళందరూ ఏం చేయాలో చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా ఏం చేయాలో చెప్పడం జరుగుతుంది. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా యొక్క చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఏపీ ఎంసెట్ కౌన్సిలింగ్ అయ్యే వరకు కూడా ప్రతి ఒక్క అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా కౌన్సిలింగ్ అయ్యే వరకు కూడా మా తరపు నుంచి అయితే మీకు ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. సో ఇక వీడియోలోకి వెళ్ళేటైతే చాలా మందికి ర్యాంక్స్ అయితే రాలేదు. సో వాళ్ళందరూ కూడా ర్యాంక్ రాలేదు కదా, మేము ఇప్పుడు ఏం చేయాలి, కౌన్సిలింగ్ కూడా అటెండ్ అవ్వలేమా అని అయితే అడుగుతున్నారు. ర్యాంక్ రాని వాళ్ళకి మళ్ళీ మీకైతే డిక్లరేషన్ ఆప్షన్ అయితే ఇస్తారు 1 or 2 డేస్లో. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ మీరు declaration form ఫిల్ చేస్తే మీకు 1 or 2 వీక్స్లో మళ్ళీ మీకు ర్యాంక్స్ అనేవి అయితే రిలీజ్ చేస్తారు. ఎవరైతే declaration form ఫిల్ చేస్తారో ఓన్లీ వాళ్ళకి మాత్రమే. సో ఎవరు కూడా వరి అవ్వాల్సిన పని లేదు, మీకు ఖచ్చితంగా డిక్లరేషన్ ఆప్షన్ అయితే వస్తుంది. సో డిక్లరేషన్ ఆప్షన్ అయితే ఇవ్వకుండా ఉండరు. అండ్ అలాగే ఓపెన్ స్కూల్ వాళ్ళకి కూడా రిజల్ట్స్ అయితే రాలేదు ఇంకా సప్లిమెంటరీ. సో అవి కూడా 1 వీక్లో అయితే వచ్చేస్తాయి. సో వాళ్ళకి కూడా ఖచ్చితంగా అయితే ఆప్షన్ అయితే ఇవ్వాలి. సో వీళ్ళందరికీ కలిపి ర్యాంక్ అనేది మళ్ళీ సెకండ్ టైం అయితే రిలీజ్ చేస్తారు, ఓన్లీ declaration form ఫిల్ చేసిన వాళ్ళకి మాత్రమే. అండ్ అలాగే ఎవరికైతే ర్యాంక్ వచ్చిందో వాళ్ళందరూ కూడా మీ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు కౌన్సిలింగ్ లో చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే సో ఈ యొక్క declaration form ఫిల్ చేస్తే తప్ప మీకు ర్యాంక్ కార్డ్ అనేది అయితే రాదు. సో ర్యాంక్ కార్డ్ రాకపోతే మీరు కౌన్సిలింగ్ అయితే అటెండ్ అవ్వలేరు. సో ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ ఉన్న అప్డేట్. సో ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే వీడియోని మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.